చెప్పండి సార్. Okay sir.
నమస్తే, నేను Gangasani Sridhar, DSP anti corruption bureau, Hyderabad. అసలు మాకు ఒక వారం రోజుల క్రితము ఒక కంప్లైంట్ మా ఆఫీస్ అప్రోచ్ అయ్యాడు. ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ సెక్షన్లో ఒక senior assistant M Sunitha senior assistant గారు మ్యూటేషన్ కోసం అతను అప్లై చేసుకున్నాడు. ఆన్లైన్లో చేసుకుంటే దాంట్లో హార్డ్ కాపీస్ కావాలని పంపించేసి అది ప్రాసెస్ చేయాలంటే ఒక 80,000 రూపీస్ అవసరం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారు. దాన్ని ఆ 80,000 ఇవ్వలేనని చెప్పేసి అతను ఇక్కడ ఒక 2-3 రోజులు బార్గెన్ చేశాడు. చివరకు 30,000 రూపాయలైనా ఎట్టి పరిస్థితుల్లో లంచం ఇవ్వాల్సిందే అని చెప్పి ఆమె అగ్రి అయిపోయింది 30,000కు. ఆ 30,000 రూపాయలు తీసుకొని ఈరోజు మార్నింగ్ మా దగ్గరికి వచ్చాడు అతను. అది కేసు రిజిస్టర్ చేసేసి మేము అక్కడి నుంచి బయలుదేరి వచ్చాము. కంప్లైంట్ లోపలికి వెళ్ళగానే ఆ 30,000 రూపాయలు తీసుకొని అతని ఫైల్లోనే పెట్టేసి డ్రాలో పెట్టుకున్నది. ఇమీడియట్లీ మేము వచ్చి పట్టుకున్నాము. హ్యాండ్స్ కూడా చేతులు కడిగించాం. ఫినాప్థలిన్ టెస్ట్ కూడా సక్సెస్ అయింది. రైట్ హ్యాండ్తో ఆమె అమౌంట్ తీసుకుంది కాబట్టి రైట్ హ్యాండ్ ఫింగర్స్ కలర్ వచ్చాయి. తర్వాత స్వాబ్స్ కూడా చెక్ చేశాము. ఎక్కడైతే మనీ ఉన్నాయో ఆ డ్రాలోకి వెళ్ళి మనీ తీసి ఆ ఫైల్ కూడా మేము ఇచ్చేసాము. అది కూడా కలర్ వచ్చేది.
సార్, ఇంకెవరైనా ఉన్నారా సార్ దీంట్లో?
లేదు, ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం. జస్ట్ ఇప్పుడే చెప్పలేము. దాంట్లో మాకు దాదాపు ఒక 10-12 అవర్స్ ప్రాసెస్ ప్రొసీజర్ ఉంటుంది. ఇక్కడ కంటిన్యూ చేస్తాం అది. తర్వాత ఆ ప్రజలందరికీ ముఖ్యమైన విన్నపం ఏంటంటే 1064 1064 అనేది టోల్ ఫ్రీ నెంబరు. ఎక్కడ ఎవరైనా కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ ఎవరైనా కూడా మిమ్మల్ని ఎక్కడైనా లంచం అడిగినా కూడా ఇమీడియట్లీ 1064 కాల్ చేయండి. అది 24 అవర్స్ ఆన్లైన్లో ఉంటుంది. అది అక్కడ నుంచి మాకు కంప్లైంట్ డైరెక్ట్ అవుతుంది. ప్రతి కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకోబడుతుంది.